Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అమ్మ ఎత్తా అనుకుంటే అంత స్పీడ్ వచ్చి ఆ?
ఫోటో కొట్టు. ఏయ్, ఏ చేస్తానా నువ్వు?
बोलो भारत माता की, बोलो भारत माता की। मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम।
ఏ తీదా ఈ పిల్లలు పిల్లలు అప్పుడే
ఈనాడు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యం లోపల నిరసన దీక్ష వద్ద జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. జెండా ఆవిష్కరణ కొరకు వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనం చేస్తున్న దీక్ష ఇంకా ముమ్మరం చేయడం జరుగుతుంది. ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా దీక్షను ఇలాగే కొనసాగిస్తూ ప్రభుత్వం దిగివచ్చేలా మనం నిరసన కొనసాగిద్దామని ఆశిస్తున్నాం.
మా పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే ప్రజలకు, మేధావులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, కార్మిక కర్షక లోకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇళ్ల స్థలాల సాధన కోసం గత పదమూడు రోజులుగా నిరసన దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉంటూ మా సమస్యను ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజలకు, ప్రపంచానికి తెలియజేసేలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ దీక్షా శిబిరం వద్దే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మాకు. మేము ప్రతిసారి ఇటు స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ అటు గణతంత్ర దినోత్సవాన్ని కానీ చాలా అట్టహాసంగా, అంగరంగ వైభవంగా మంచి జాతీయ జెండాలతో అలంకరించి పూలదండలు, కథ మంచి అంటే మంచి వాతావరణం, ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన స్వాతంత్ర దినోత్సవ పండగని మేము ఈరోజు ఈ దీక్షా శిబిరం వద్ద ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి ఒక ఒక రకంగా బాధపడుతూనే తప్పని పరిస్థితుల్లో మేమంతా ఒక దీక్షలో కూర్చున్నాం. స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని మా మిత్రులంతా నిర్ణయించి ఈరోజు ఇక్కడే రోడ్డు మీదే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ఇప్పటికైనా పాలకులారా, అధికారులారా, మమ్మల్ని కనికరించండి, మా పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇప్పటికే పక్షం రోజులు కా దాటిపోయింది, ఇంకెన్ని రోజులు? మీరు ఇప్పటికైనా మెతక వైఖరిని వీడి మా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మాకు కూడా ఒక స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన సందర్భంగా పండగ చేసుకున్నట్లుగా ఈరోజు మాకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఒక ప్రకటన చేసి మాకు కూడా ఒక పండగ వాతావరణాన్ని కల్పించాలని అధికారులను, పాలకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
आज प्रेस क्लब जगतियाल की क़यादत में अठहत्तरवें यौम आज़ादी तकरीब के मौके पर हड़ताल कैंप पर परचम कुशाई अंजाम दी गई। बहुत अफसोस के साथ जमहूरियत का चौथा पिलर सहाफ़त जबकि आज़ादी के अठहत्तर साल मना रहे हैं। अफसोस, यहाँ के सहाफ़ी जो समाज की खिदमत में तीस साल से अपनी खिदमत अंजाम दे रहे हैं, लेकिन अभी तक किसी को इम्कान अराज़ी फराहम ना की गई। ये इंतहाई अफसोस की बात है। आज योम आज़ादी जो जोश व खरोश के साथ मनाना था, आज हम एक हड़ताल कैंप पे ये परचम कुशाई अंजाम देने की नौबत आई। इसके ज़िम्मेदार यहाँ के यहाँ के सियासी कायदीन अभी तो अभी आँख खोलें और सहाफ़ियों के देरीना मसले को हल करने की पूरी कोशिश करें। हम मुतालबा करते हैं सहाफ़ियों को, जो जमहूरियत का चौथा सुतून है, इनको इम्कान अराज़ी फराहम करते हुए इनके साथ इंसाफ किया जाए। मैं इस मौके पर तमाम सहाफ़ी।
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.